హాయ్ ఫ్రెండ్స్, విజయమ్మ చెంచలమ్మ గుడికి వచ్చి ఉంటారు. వెళ్ళిపోతున్న విజయమ్మని ఆపుతుంది చెంచలమ్మ. ఒక్క నిమిషం విజయమ్మ, నీతో మాట్లాడాలి అంటుంది చెంచలమ్మ. ఏమి మాట్లాడతావు అంటుంది విజయమ్మ. నన్ను సాధించాలన్న ఆలోచనతో సింధూర మీద నీ ప్రతాపం చూపించకు అంటుంది చెంచలమ్మ. భయంగా ఉందా అంటుంది విజయమ్మ. అనుకోకుండా లేడు అనుకున్న కొడుకు చంటి రూపంలో నీకు దగ్గరయ్యాడు. రేపు అదే చంటి నీ కొడుకు కాదు అని దూరం అయితే ఏం చేస్తావు అంటుంది చెంచలమ్మ. చంటి సింధూర సత్యవతి దగ్గరికి హాస్పిటల్కి వస్తారు. అమ్మ ఎలా ఉంది అమ్మ అంటాడు చంటి. నేను బాగానే ఉన్నానురా, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను అమ్మ అంటాడు చంటి. సింధూర సత్యవతిని గట్టిగా అడుగుతుంది, చంటి విజయమ్మ గారి కొడుకేనా అని. సత్యవతి ఒక్కసారిగా షాక్ అవుతుంది సింధూర మాటలకి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.